అస్సలం అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. నా మార్నింగ్ క్లీనింగ్ రొటీన్ అయితే చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బాబుకు టిఫిన్ తినిపించి ఫ్రెష్ అప్ చేసి అయితే పడుకోబెట్టేస్తాను. పడుకున్న తర్వాత మళ్ళీ ఇది స్టార్ట్ చేస్తాను. మార్నింగే లేచి అయితే ఇల్లు ఊడ్చేస్తాను, కానీ పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత ఇల్లంతా చేస్తారు కదా, మళ్ళీ సెకండ్ టైం అయితే ఊడ్చుకుంటాను. మీరే చూడండి, టిఫిన్కి ఉప్మా ప్రిపేర్ చేస్తే ఎన్ని మెతుకులు కింద పడేశారో. నేను ఏమి పని పాట లేక వీడియోస్ తీయడం లేదండి, పని చేసుకుంటూనే ఇంట్లో అన్నీ చూసుకుంటూనే వీడియోస్ చేస్తున్నాను. ఇల్లు అయితే నీట్గా ఊడ్చిన తర్వాత ఇల్లు అయితే తుడుస్తాను. ఇప్పుడు నేను డైలీ ఇంట్లో ఎలా క్లీన్ చేసుకుంటానో అలాగే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ బకెట్ నిండా వాటర్ తీసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకుంటాను. ఒక స్పూన్ సర్ఫ్ వేసుకొని బాగా మిక్స్ చేసి అయితే ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుంటాను. పసుపు వేయడం ఏంటి అనుకుంటున్నారా? పసుపులో యాంటీబయోటిక్లు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, ఏది పడితే అది తిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. వాటి వల్ల ఇంట్లో అయితే చిన్న చిన్న సూక్ష్మజీవులు లాంటివి అయితే స్టార్ట్ అవుతాయి, క్రిములు లాంటివి. అదే పసుపు వేసుకుని క్లీన్ చేసుకుంటే అలాంటివన్నీ చచ్చిపోతాయి, చాలా నీట్గా ఉండిద్ది. అండ్ సర్ఫ్ వేసుకుంటే చక్కగా స్మెల్ వస్తూ ఉండిద్ది. ఇంట్లో ప్రతి ఒక్క వర్క్ అయిపోయిన తర్వాత నమాజ్ అయితే చదువుకుంటాను. అదేంటో ఫ్రెండ్స్, నమాజ్ చదువుకున్నంతసేపు మనసు చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించిద్ది, చాలా పీస్ఫుల్గా ఉండిద్ది మైండ్. మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సాల్వ్ చేసేది దేవుడు మాత్రమే. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే యూజ్ ఏముండదు, పైన వెటకారం చేస్తారు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని దేవుడితో చెప్తే ఆయనే క్లియర్ చేసేస్తారు. మనకి ప్రాబ్లమ్ సాల్వ్ చేసే కెపాసిటీని అండ్ ఎనర్జీని కూడా ఇచ్చేది దేవుడు మాత్రమే. ప్రతి ఒక్కరూ నమాజ్ చదువుకోండి, ప్రేయర్ చేసుకోండి. దువా చేసేటప్పుడు అయితే మీ అందరి గురించి కూడా దువా చేస్తాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం డైలీ రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. బాయ్.